Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఈరోజు కలెక్షన్ వచ్చి ప్యూర్ జార్జెట్ శారీస్. జార్జెట్ శారీస్ మీద సిల్వర్తో వర్క్, సిల్వర్తో డిజైన్ వచ్చిందండి. ఈ డిజైన్ ఏమీ పోదండి, ఫాయిల్ ప్రింట్ అందరికీ తెలిసి ఇదేమీ పోదు. శారీ మొత్తం ఇలా డిజైన్ వచ్చిందండి, హాఫ్ అండ్ హాఫ్ వచ్చిందండి. పైన లైట్ కలర్కి కింద డార్క్ కలర్ ఇచ్చాడు. ఇది పళ్ళు వచ్చి ఇలా టజిల్స్ ఇచ్చాడండి. శారీ మొత్తం ఇలా వచ్చిందండి. శారీ అయితే చాలా బాగుందండి. ప్యూర్ జార్జెట్ క్లాత్ కూడా చాలా బాగుందండి. శారీ అంతా ఇలా వచ్చింది. కట్టు చెంగు దగ్గర నుంచి ఇది ఇలా వచ్చింది. పైన లైట్ కలర్ అండి, పైన డిసెంబరం కలర్ ఇచ్చాడు, లైట్ కలర్, కింద థిక్ కలర్ ఇచ్చాడు. దీని బ్లౌజ్ వచ్చి ఇలా డిజైనర్ బ్లౌజ్ డిజైన్తో ఇచ్చాడు, ఇలా వచ్చింది. ఈ కలర్ కింద ఏ కలర్ అయితే ఇచ్చాడో ఆ కలర్తో బ్లౌజ్ ఇచ్చాడండి. ఇది మొత్తం సిల్వర్ ఫాయిల్ ప్రింట్ అండి, ఇదేమీ పోదు. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ పైన లెమన్ ఎల్లోకి గ్రీన్ ఇచ్చాడండి కింద. బ్లౌజ్ కూడా ఈ కలరే వస్తుంది, ఇలా వచ్చిందండి. ఇది టజిల్స్ పళ్ళుకి. శారీ మొత్తం ఇలా వచ్చిందండి.
బ్లౌజ్ కూడా
వచ్చిందా బ్లౌజ్ ఉంది లోపల ఉందంటే ఇలా
అదే ప్లెయిన్ కనపడుతుంది. ఆ!
ఇది బ్లౌజ్ ఇలా వచ్చిందండి. అంటే ఓపెన్ చేయడం ఎందుకని. నెక్స్ట్ చూడండి, ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. హాఫ్ అండ్ హాఫ్ షేడ్ వచ్చింది. ఇది పైన లైట్ కలర్ ఇచ్చాడు, కింద వైన్ కలర్ ఇచ్చాడు.
పడతాయండి మేడం.
నెక్స్ట్ ఎల్లో అండి, ఎల్లోకి స్నఫ్ ఇచ్చాడు. ఇది బ్లౌజ్ అండి, తిరగేసి మడత పెట్టింది. ఇది బ్లౌజ్. శారీ క్లాత్లు మాత్రం చాలా బాగుందండి. ఇది లైట్ స్కై బ్లూకి నెమలి పింఛం కలర్ ఇచ్చాడండి. ఇది కూడా అంతే, లైట్ స్కై బ్లూకి బ్లూ ఇచ్చాడు. ఆనియన్ పింక్కి మెరూన్ అండి. మీకు బ్లౌజ్ కూడా మెరూనే వస్తుంది. కింద ఏ కలర్ అయితే బార్డర్ వచ్చిందో ఆ కలర్ వస్తుంది. శారీస్ కాస్ట్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ ప్యారెట్ గ్రీన్కి గ్రీన్ ఇచ్చాడండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. ఇందులో వేరే మోడల్ కూడా వచ్చినాయి, అవి కూడా చూపిస్తానండి.
క్లాత్ మాత్రం ప్యూర్ జార్జెట్స్ అండి. డిజైన్ కూడా లేటెస్ట్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. ఫాయిల్ ప్రింట్ అండి, అదేమి ప్రింట్ పోదు, బాగానే ఉంటుంది. నెక్స్ట్ ఇందులో ఇది చూడండి, ఇది కూడా ప్యూర్ జార్జెట్ అండి. శారీ మొత్తం శారీ మొత్తం ఇలా వచ్చిందండి. అది సిల్వర్ వచ్చింది అండి, ఇది గోల్డ్ వచ్చింది. దీని బ్లౌజ్ వచ్చి వర్క్ బ్లౌజ్ ఇచ్చాడండి, ఇలా బ్లౌజ్ ఇచ్చాడు. Blouse pure georgette crepe crepe work blouse ఇచ్చాడు. ఈ శారీస్ కాస్ట్ కూడా ఫోర్ ఫిఫ్టీ అండి. ఇందులో కలర్స్ చూపిస్తానండి. ఇవి కూడా అంతే, ఆనియన్ పింక్కి మెరూన్ అండి. అది సిల్వర్ది అండి, ఇది గోల్డ్ అండి. బ్లౌజులు కూడా బాగా ఇచ్చాడండి. నెక్స్ట్ మస్టర్డ్ ఎల్లోకి మెరూన్, ఇది బాగుంది. బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చింది. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి. మా ఛానల్ పేరు వచ్చి Majeti fashion. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.